నమస్తే, Galam News స్వాగతం. నేను మీ వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రైలు దహనం కేసు తిరిగి తోడటంపై మాజీ ఎంపీ హర్ష కుమార్ మండిపాటు. కాపులకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏం చేశారని సూటి ప్రశ్న. ముఖ్యమంత్రి చంద్రబాబు అన్ని వర్గాల ప్రజలను, సామాజిక వర్గాలను దెబ్బకొట్టుకుంటూ వస్తున్నారని, ముందుగా దళితులపై పడ్డారని, ఇప్పుడు కాపులను బీసీలో చేర్చాలని ఉద్యమం జరిగిన సమయంలో తునిలో రత్నాచల్ ఎక్స్ప్రెస్ దహనం కేసును మళ్లీ తిరిగి తోడటం దారుణమని మాజీ ఎంపీ జీవి హర్ష కుమార్ విమర్శించారు. స్థానిక రాజీవ్ గాంధీ విద్యా సంస్థల కాన్ఫరెన్స్ హాల్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దళితులకు గత ప్రభుత్వం జగన్ ఇరవై ఆరు పథకాలు రద్దు చేశారని, తెలుగుదేశం పార్టీ ఏడాది కాలం పూర్తయినా ఒక్కడు కూడా పునరుద్ధరణ చేయలేదని, వారిపై అక్రమంగా నమోదు చేసిన చేసి కేసులపై కమిషన్ వేసి న్యాయం చేస్తానని నేను ఇచ్చిన నిలబెట్టుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తుని రైల్వే ఘటన కేసులో జీవో నెంబర్ ఎనిమిది వందల యాభై రెండు ప్రకారం తుని ఘటన కేసును ప్రభుత్వం కక్షపూరితంగా తిరిగి తోడుతోందని విమర్శించారు. కాపులపై చంద్రబాబు కక్ష సాధింపు ఎందుకు పెట్టుకున్నారని, న్యాయస్థానం తీసేసిన కేసులపై ఇంత కక్ష ఎందుకని ప్రశ్నించారు. ఆవేశంతో చేసిన తప్పుల్ని కోర్టులోనే కొట్టేస్తారని, అలాంటిది కక్ష సాధింపుల చర్యలు సాగుతున్నాయని ధ్వజమెత్తారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదని, కాపులపై పెట్టిన కేసుల కోసం పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి కాపాడతారా అని వ్యాఖ్యానించారు. దీనిపై పవన్ కళ్యాణ్ పోరాటం ఆపేది అసాధ్యమని డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కి ఈ విషయం తెలుసో తెలియదో అన్నారు. కాపు జాతి అంతా పవన్ కళ్యాణ్ వెనుక ఉందన్నారు. ముద్రగడ పద్మనాభాన్ని కూడా పేరు మార్చుకోమన్నారని, పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చి కాపుల జాతికి ఏం చేశారని నిలదీశారు. పోలీసు చట్టాన్ని చేతుల్లో తీసుకునే అధికారం ప్రజలను కొట్టే హక్కు లేదని తెనాలి ఘటన హోంమంత్రి చేసిన అనిత వ్యాఖ్యలను ఆయన తప్పుపట్టారు. ఆమె ముందు చట్టాలను తెలుసుకుంటే మంచిదని హితవు పలికారు. అసలు రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి చేస్తున్నది పోలీసులని, ఏ ప్రభుత్వం వచ్చినా దీన్ని ఆపలేరని, అసలైన గంజాయి స్మగ్లర్లను పట్టుకోకుండా సామాన్యులు దళితులపై అక్రమ కేసులు బనాయించి అన్యాయంగా జైళ్లలో మగ్గేలా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ, పోలీసులు ఇటీవల గంజాయికి సంబంధించి మాట్లాడుకున్న వీడియో క్లిప్పింగ్ను మీడియా ఎదుట ప్రదర్శించారు. బయట ఎక్కడో గంజాయి దొరకదేమో కానీ అన్ని జైళ్లలో కూడా గంజాయి చాలా సులభంగా లభ్యమవుతుందని సంచలన ఆరోపణలు చేశారు. ఒక ఎస్ఐకి సిఐకి గంజాయి విషయంలో కేసుపై ఇన్స్ట్రక్షన్ ఇస్తున్న ఆడియో ఈ సందర్భంగా మీడియాకు చూపించారు.
ఈ రోజున చాలా బాధాకరమైన వార్త. ప్రజల మీద ప్రభుత్వం కక్ష తీర్చుకోవడం ఏంటో అన్నది నాకు అర్థం అవ్వలే. Zero number eight five two దీని ప్రకారం ఆ కేసుల్ని తిరగతోడడం అంటే నాకు అర్థం అవ్వలే. కాపుల మీదే అంత కక్ష ఎందుకు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు? తీసేసిన కేసుల్ని న్యాయస్థానం కొట్టేసిన కేసులు, తీసేసిన కేసుల్ని, అది ఒక ఉద్యమంలో పెట్టిన కేసుల్ని మళ్ళీ తిరిగి తోడి కేసులు పెట్టించడం అన్నది ఎంత దురహంకారం అంటే, అంటే ఎంత కక్ష ఉందంటే కాపుల మీద అన్నది మనకి స్పష్టమవుతుంది ఈ కేసులో. పాపం కాపులు, కాపు కమ్యూనిటీ అంతా కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలవడానికి చాలా కృషి చేసింది. ఈవీఎంల కృషి ఇరవై పర్సెంట్ అయితే కాపుల కృషి ఇరవై పర్సెంట్ ఉంటుంది, యాభై ఐదు పర్సెంట్. ఈవెన్ దళితులు కూడా టెన్ పర్సెంట్ వేశారు మీకు వచ్చిన ఓట్లు. అటువంటి పరిస్థితుల్లో మీరు కాపుల మీద కక్ష, ఈ పరిస్థితులు చూస్తూ ఉంటుంటే పాపం పవన్ కళ్యాణ్ ఇప్పుడు కాపుల గురించి పోరాడతాడా, కాపు జాతిని వదిలేస్తాడా? కానీ కాపు జాతి అంతా పవన్ కళ్యాణ్ వెనకాలే ఉంది. ఈ మధ్య ఈ సనాతన ధర్మం కొన్ని మాట్లాడడం వల్ల మెల్లిగా దూరం అవుతున్న కాపులు ఈ రోజున కాపుల్ని పవన్ కళ్యాణ్ కాపుల గురించి మాట్లాడకపోయినా, కాపుల గురించి పట్టించకపోయినా కాపు జాతి మొత్తం పవన్ కళ్యాణ్ని వదిలేయడం అన్నది ఖాయం. పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు ముద్రగడ పద్మనాభం మీద, నెగ్గించుకున్నారు పవన్ కళ్యాణ్ని. ముద్రగడ పద్మనాభం గారిని పేరు కూడా మార్చుకోమన్నారు.
కాపుల గురించి ఉద్యమం చేసిన వ్యక్తిని. మరి ఆయన అధికారంలోకి వెళ్ళి మీకు ఏం చేశాడు? చాలా విచారించదగ్గ విషయం. ఎందువల్లంటే చాలా ఒక క్రమరీతిలో ఒక్కొక్క కమ్యూనిటీని దెబ్బ కొట్టుకుని వస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఫస్ట్ దళితులు
పోలీసులతో బాధిస్తున్నాడు. నిన్న తెనాలిలో ఒక జైన్ యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. అంతకుముందు ముగ్గురిని ప్రతి సెంటర్లో కూడా అతి దారుణంగా కిరాతకంగా కొట్టుకుంటూ తీసుకెళ్లారు. ఇవాళ టీవీలో చూస్తే టీవీ నైన్లో ఒక కిరాణా కొట్టులోకి వెళ్ళి వీడియో కావాలని అడిగి ఆయన వచ్చిన తర్వాత ఇస్తారంటే మహిళల మీద దౌర్జన్యంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. పోలీసులా ఇలా రాక్షసులా అనే విధంగా పోలీసుల ప్రవర్తన ఉంటుంది. ఇక్కడ రాజమండ్రిలో మీటింగ్ పెట్టుకుంటానంటే ప్రతి చర్చికి వెళ్ళి పాస్టర్లని, కుర్రోళ్ళని, సంఘ పెద్దల్ని అందరినీ జడిపించారు. ఈస్ట్ వెస్ట్ గోదావరి మీటింగ్ పెట్టుకున్న స్థలం వాళ్ళు కూడా బెదిరించి వీడియో రికార్డింగ్ చేసి ఇవ్వనివ్వకుండా ప్రయత్నించారు. కానీ వాళ్ళు ఇస్తామన్నారు. అసలు గంజాయి ఆపరేషన్ ఎలా జరుగుతుంది? మన గంజాయి, నేను యాభై రోజులు జైల్లో ఉన్నాను, మీ అందరికీ తెలుసు. నలభై ఎనిమిది రోజులు నేను సెంట్రల్ జైలు రాజమండ్రిలో ఉన్నాను. అంతకుముందు సెంట్రల్ జైలు రాజమండ్రిలో తెలుగుదేశం పెట్టిన టెర్రరిస్ట్ యాక్ట్ కేసు మీద నెల రోజులు ఉన్నాను. అంతకుముందు చంద్రబాబు నాయుడు సమాధుల గురించి పోరాటం చేస్తూ ఆమరణ నిరాహార దీక్ష చేస్తే అమ ఆమరణ నిరాక్ష చేసిన వాడి మీద కేసు పెట్టి ఒక పద్దెనిమిది రోజులు సెంట్రల్ జైల్లో పెట్టాడు. అంతకుముందు విశాఖపట్నం సెంట్రల్ జైల్లో నేను విద్యార్థి పోరాటాల్లో పద్దెనిమిది రోజులు ఉన్నాను. నాకు జైలులో ఏం జరుగుతుంది, జైలు పరిస్థితులు ఏంటి అన్నవి బాగా తెలుసు. బాగా ఆకలింపు చేసుకున్నాను. జైల్లో పెడతానంటే భయపడే పరిస్థితి ఏమి ఉండదు నాకు. అన్నిటికన్నా దారుణం ఏంటంటే గంజాయి అన్నది జైల్లో దొరికినట్టు బాహ్య ప్రపంచంలో దొరకదు.
జైలుకి ఎవరు వెళ్లకుండా, చొరబాటుదారులు వెళ్లకుండా పెద్ద సెక్యూరిటీ ఉంటుంది. కానీ విరివిగా గంజాయి వ్యాపారం చేస్తూ ఉంటారు. ఈ ప్రభుత్వంలో కాదు, అన్ని ప్రభుత్వాల్లో కూడా గంజాయి. ఇకపోతే ఈ గంజాయిని ఒక తెనాలి పోలీసులే కాదు, మొత్తంలో మొత్తం రాష్ట్రం అంతా గంజాయి వ్యాపారం చేస్తున్నది పోలీసులు. మీరు జై భీమ్ సినిమా చూస్తుంటారు. ఆ జై భీమ్ సినిమాలో కేసులు ఏ విధంగా పెడతారు అన్నది బయటికి రాగానే ఇంకో కేసు పెట్టి లోన్ వేసేస్తా ఉంటారు. అదే రీతిన నేను జైల్లో ఉన్నప్పుడు ప్రతిరోజు గంజాయి కేసులే. ఎల్లోనే మళ్ళీ వచ్చేవాడు బెయిల్ రాగానే. ఈ గంజాయి కేసులు ఎవరి మీద పెడతారంటే, గంజాయి ఆడు అమ్ముతాడో లేదా అన్న సంబంధం లేదు వాళ్ళకి. ఎవరినో ఒకరిని తీసుకొచ్చి వాడికి పన్నోని తీసుకొచ్చి ఆ పన్నోడి దగ్గర ఆ ప ఎవడన్నా పోలీసులను ఎదిరించాలనుకోండి, వాడి మీద వెంటనే గంజాయి కేసు పెట్టేస్తారు. ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా చూసాం, కొంతమంది ఇంట్లో దొంగ గంజాయి పెట్టి అరెస్ట్ చేయాలని చూసిన పరిస్థితి. పోలీసుల ప్రక్రియ అది. నేను ఒక రెండు వీడియోలు వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి. వాళ్ళ ఆపరేషన్ అన్నది ఎలా ఉంటుంది అన్నది మీకు చూపిస్తాను.
అమ్మా నమస్తే.
సార్ నమస్తే సార్. నమస్తే సార్. సార్ ఈ మన ఈ మన ఇది ఉంది సార్, ఇది ఆ, ఇప్పుడు ఎన్ని గంటలకు అరెస్ట్ చూపిస్తారు సార్?
అరెస్ట్ ఏంటి బాబు, ఇంకా కారు రాలేదు నా దగ్గరికి. కారు లేదు ఇంకా. ఇప్పుడేమో అర్థం కాదు. ఇప్పుడేమో ఎయిట్ హండ్రెడ్ ఏదో ఇస్తానంటాడు. ఇప్పుడు మరి వంద కేజీలు ఎక్కడ పెట్టాలి? ఆరు ఆరు లోపల ఎక్కడ పెట్టాలి? సరిపోతా వెహికల్? వీడు ఇంకా వెహికల్ కొంటాడంట అపార్ట్మెంట్ వెహికల్ అని చెప్పి. ఏంటి ఇలాగా పిచ్చి క్లబ్ వాళ్ళని చేస్తారు ఇక్కడ. కారు అని ఎందుకు చెప్పారు నాకు అర్థం కావట్లా.
ఏమో మరి అడిషనల్ ఎస్పీ గారు మీకు చెప్తే నాకు ఈ కారు నాకైతే ముద్దాలు చెప్తున్నాను. మీరు కారు ఏదో పంపిస్తాను దాంట్లో వచ్చి మళ్ళీ అడిషనల్ ఎస్పీ గారిని అడిగాను. కారు తెల్లదంటే ఎస్పీ గారిని అడిగాను, ఆయన చూసుకుంటాను అన్నాడు. మళ్ళీ ఆ విషయం మీకు చెప్తాను.
అదే ఎస్బీ వన్ అడగమన్నారు. ఎస్బీ వన్ అడుగుతుంటే ఇంకా కొన్నాడంట ఇల్లు అక్కడ బేరాలు ఆడుతున్నాడు. నాకేం అర్థం కావట్లా. ఎప్పుడు వస్తుంది కారు? ఒకవేళ వస్తే ఇప్పుడు ఈ వంద కేజీలు ఎక్కడ పెట్టాలి? ఆరు లోపల ఎక్కడ పెట్టాలి?
వెనకాల సీట్లు
మరి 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 వంద కేజీలు ఎక్కడ? మూటలు ఒక ఐదు మూటలు ఉంటాయి.
వెనకాల డిక్కీ ఉంటుంది కదా,
చిన్న డిక్కీలు పెట్టినా చిన్న డిక్కీలు సరిపోతాయి వంద కేజీలు.
సీట్లోనే వీళ్ళు ఒళ్ళో పెట్టుకున్నట్టే.
చాలా పెట్టాడు. సరే, ఇంకా రాలేదు, వెహికల్ రాలేదు, లేట్ అయిపోతుంది. నేనైతే రెడీ చేస్తాను.
ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఇప్పుడు మీరు మూడు గంటలకు ఎఫ్ఐఆర్ అనుకోండి, ఈ రెండు ఫోన్లు ఇచ్చాం కదా మీకు ముద్దాని.
ఆ,
ఆ రెండు ఫోన్లు ఇప్పుడు జగ్గంపేట నుంచి మీ దగ్గరికి వస్తే గంట పడుతుంది.
ఆ,
ఆ జగ్గంపేట పంపించాలి రెండు ఫోన్లు.
ఆ, ఆ.
అక్కడ పంపించి అక్కడ రెండు ఫోన్లు ఆ ఏదో నెంబర్కి డైల్ చేసేసేయాలి. అక్కడ లొకేషన్ చూపించాలి జగ్గంపేట.
అక్కడి నుంచి ఎవరికి ఎవరికి చేయాలి?
అందులో ఏదో నెంబర్కి ఎత్తేసి మా మాట్లాడకుండా రెండు నిమిషాలు ఎవరెవరు అందులో ఏదో డైల్ నెంబర్లో ఎత్తే నెంబర్
ఆ, ఆ, ఓకే, మాట్లాడకుండా. ఆ, ఓకే.
లొకేషన్ అక్కడ వస్తుంది కదా.
ఆ, ఆ, ఆ.
కొంచెం దూరం వచ్చాక ఇంకో నెంబర్ నుంచి ఇంకొక ఏదో ఒకరికి
ఉమ్, ఓకే ఓకే. ఆ,
ఈ లోపు ఏదన్నా ఇన్కమింగ్ కాల్ ఎత్తేసి ఎత్తేసి మాట్లాడాలి.
ఆ, అంతే.
సెకండ్స్.
Audio Jungle.